ఒకప్పుడు గ్లామర్ ఫీల్డ్లో అవకాశాలు రావాలంటే చాలా కష్టం. కానీ ఇప్పుడు ఎన్నో మాధ్యమాలు అందుబాటులోకి వచ్చాయి. చాలామంది టాలెంట్ బయటపడుతోంది. ఇలా ఇప్పటికే తెలుగులో చాలామంది సెన్సేషన్ అయ్యారు. అలాంటి వారిలో హైపర్ ఆది ఒకరు. అదిరిపోయే పంచులతో హైలైట్ అయిన ఆయన తక్కువ సమయంలోనే స్టార్గా మారిపోయారు ఇండస్ట్రీలో. వరుసగా ఆఫర్లు అందుకుంటూ ఇటు బుల్లితెరపై అటు వెండితెరపై దూసుకువెళ్తున్నారు. ఈ నేపథ్యంలో హైపర్ ఆది రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు తాజాగా ఒక న్యూస్ అయితే వైరల్ అవుతోంది. బుల్లితెరపై తిరుగులేని షోగా ఉన్న జబర్దస్త్ ద్వారా ఎంతోమంది క్రేజ్ తెచ్చుకున్నారు. చెప్పాలంటే టాలీవుడ్కి ఎంతోమంది కమెడియన్లను, నటులను ఇచ్చింది జబర్దస్త్. అలాంటి వారిలో హైపర్ ఆది ఒకరు. తనదైన పంచ్లు, ప్రాసలతో మెప్పించిన ఆయన మిగిలిన వాళ్ళకంటే తక్కువ సమయంలోనే స్టార్గా మారారు. అప్పటి నుంచి ఏమాత్రం వెనక్కి తిరిగి చూడకుండా దూసుకు వెళ్తున్నారు. టెలివిజన్ రంగంలో ఎన్నో షోలతో సందడి చేస్తూ ఉన్నాడు. ఎన్నో ఏళ్ల పాటు బుల్లితెరపై తిరుగులేని కమెడియన్గా దూసుకెళ్తున్న హైపర్ ఆది సినిమాల్లో కూడా అడుగుపెట్టాడు. స్టార్ హీరోలందరి సినిమాల్లో కూడా నటించాడు. ఇప్పటికే ఎన్నో చిత్రాల్లో హీరో ఫ్రెండ్ పాత్రలో కనిపించాడు. అలాగే ఆటగదరా శివ అనే మూవీలో హీరోగా చేశాడు. అల్లరి నరేష్ మేడ మీద అబ్బాయి అనే సినిమాకు డైలాగ్స్ కూడా ఇచ్చాడు. ఈ మధ్య వరుసగా సినిమాలు చేస్తూ ఫుల్ జోష్లో బిజీ బిజీగా ఉన్నాడు ఆది. బుల్లితెరపై హైపర్ ఆది సుదీర్ఘకాలంగా హవాను చూపిస్తున్నాడు. ఇందులో భాగంగా జబర్దస్త్ సహా ఎన్నో షోల్లో కనిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు మాత్రం బిజీ షెడ్యూల్ కారణంగా షోలో గ్యాప్ ఇచ్చేశాడు ఆది. ఇందులో భాగంగా తనకు లైఫ్ ఇచ్చిన జబర్దస్త్కు గ్యాప్ తీసుకున్నాడు. కానీ డి శ్రీదేవి డ్రామా కంపెనీ షోల్లో హైపర్ ఆది సత్తా చాటుతూ బిజీగా ఉన్నాడు. ఎంతో కాలం నుంచి బుల్లితెరపై సుదీర్ఘకాలంగా సత్తా చాటుతూ ఇప్పుడు సినీ రంగంలో కూడా తనదైన మార్కును చూపిస్తున్నాడు ఆది. ఇలా కెరీర్ను సక్సెస్ఫుల్గా తీసుకువెళ్తున్న అతను అప్పుడప్పుడు రాజకీయాలపై కూడా ఫోకస్ చేస్తున్నాడు. ముఖ్యంగా ఇటీవల జరిగిన ఎన్నికల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కోసం ఆది ప్రచారం కూడా నిర్వహించాడు. ఈ మధ్యకాలంలో పాలిటిక్స్కు సంబంధించిన స్పీచ్లు ఇస్తూ తనదైన రీతిలో సత్తా చాటుతున్న హైపర్ ఆది ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు ప్రచారం సాగుతోంది. ఈ క్రమంలో ఇప్పుడు జనసేన పార్టీలో చేరబోతున్నట్టు ఓ న్యూస్ అయితే వైరల్ అవుతోంది. అంతేకాదు, జూలై మొదటి వారంలో పార్టీ కండువా కప్పుకుంటాడని కూడా అంటున్నారు పవన్ కళ్యాణ్ సమక్షంలో. హైపర్ ఆది పొలిటికల్ ఎంట్రీ గురించి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అతని గురించి మరో వార్త కూడా వినిపిస్తోంది. ఈ స్టార్ కమెడియన్కు జనసేన పార్టీ తరఫున ఎమ్మెల్సీ పదవిని అప్పగిస్తారనే వార్త అయితే వినిపిస్తోంది. మరి ఇది ఎంతవరకు వాస్తవమో చూడాలి.